Palamuru వాసికి దక్కిన అరుదైన అవార్డు. జర్నలిస్ట్ అయిన వృత్తిపరంగా నాటకాలపై ఆసక్తి. ఇష్టమైన రంగంలో 20 ఏళ్లకు పైగా రాణిస్తున్న వరకవుల 600కు పైగా నాటకాల్లో ప్రతిభ కనబర్చిన దుర్వాసరాజు. తీవ్ర పోటీలో అవార్డు గ్రహీతగా విజయం. అవార్డు గ్రహీత దుర్వాసరాజుకు అభినందనల వెల్లువ. పాలమూరు వాసికి అరుదైన అవార్డు దక్కడంతో జిల్లాకు ఇప్పుడు మంచి గుర్తింపు వచ్చింది. పాలమూరు జిల్లా కేంద్రానికి చెందిన వరకవుల దుర్వాసరాజు వృత్తిపరంగా నాటకరంగంలో రాణిస్తూ జర్నలిస్టుగా కొనసాగుతున్నారు. తండ్రికి ఇష్టమైన నాటకరంగాన్ని కొనసాగిస్తూ ఇప్పటి వరకు 2 తెలుగు రాష్ట్రాల్లో 600కి పైగా నాటక ప్రదర్శనలు చేసి అందరి మన్నల్ని పొందుకున్నారు. ఇటీవలే తిరుపతి కోనేటి సుబ్బరాజు నాట్య కళాపరిషత్ 60వ వార్షికోత్సవ సందర్భంగా ఆ సంస్థ అశ్వం అవార్డు ప్రదానోత్సవ కార్యక్రమాన్ని ఈ నెల 21న తిరుపతిలో మహతీ కళాక్షేత్రంలో చేపట్టింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దుర్వాసరాజు పౌరాణిక నాటకంలో వివిధ పాత్రలు పోషించి ఉత్తమ అభినయం ప్రదర్శించడంతో ఆ సంస్థ వెంటనే అతన్ని ఎన్టీఆర్ అవార్డుతో సత్కరించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది కళాకారులు పాల్గొన్న ఈ వేడుకల్లో ఎన్టీఆర్ అవార్డు మన జిల్లావాసికి అయిన దుర్వాసరాజుకు రావడంతో జిల్లావాసులంతా హర్షం వ్యక్తం చేస్తూ ఆయన్ను అభినందిస్తున్నారు. నాటక రంగంలో కళాకారులకు దుర్వాసరాజు ఇప్పుడు ఆదర్శంగా నిలిచారు. చాలా ఏళ్లుగా ఈ రంగంలో తాను పడుతున్న కష్టానికి ఇప్పుడు మంచి గుర్తింపు రావడం చాలా సంతోషంగా ఉందని ఎన్టీఆర్ అవార్డు గ్రహీత దుర్వాసరాజు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
వరకవుల దూర్వాసరావు గారు.
పాపం వాళ్ళకి ఎవరికి అవకాశాలు లేకుండా ఫోటోగ్రాఫర్లు అన్నా
గోపాలరావు గారు.